ఉద్యన్విధేమ.
స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం హిరణ్మయేన పాత్రేణ సత్యస్యాభిహితం ముఖం యోసావాదిత్యే పురుషః సోసావహం. ఓం ఖం బ్రహ్మ.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం ఇదం నమః.
సోమాయ ఓం ప్రజాపతయే
ఓం స్వాహా. ఇదం ప్రజాపతయే ఇదం నమః.
ఓం ఇంద్రాయ
స్వాహా.
ఇదమింద్రాయ
ఇదం నమః.
ఓం భూరగ్నయే
స్వాహా.
ఇదమగ్నయే ఇదం నమః. ఓం భువర్వాయవే
స్వాహా.
ఇదం వాయవే.
ఓం సూర్య సూర్యో జ్యోతి. ఓం
సజోజేన సవిత్రా సజోషసేంద్రవస్య
ఈశానో సూర్యో వేతు.
ఓం భూరగ్నయే ప్రాణాయ
స్వాహా.
ఇదమగ్నయే ప్రాణాయ ఇదం నమః. ఓం భువర్వాయవే ప్రాణాయ
స్వాహా.
ఇదం వాయవే ప్రాణాయ ఇదం నమః. ఓం స్వరాదిత్యాయ
త్యాయ వ్యానాయ స్వాహా.
ఇదమాదిత్యాయ జ్ఞానాయ ఇదం నమః. ఓం భూర్భువస్వరగ్నివాయువాదిత్యేభ్యः ప్రాణాపానవ్యానేభ్యः ఇదమగ్నివాయువాదిత్యేభ్యः ప్రాణాపానవ్యానేభ్యः ఇదం ఓం
స్వహ యాగ్నేభ్య ఇదం నమః. ఓం అపో జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్వరో. ఓం యాం మేధాం దేవగణ పితరస్యోపాసతే తయా మామద్య మేధయాగ్నే కురు స్వాహా. విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్నాసువ. ఓం అగ్నేనయ సుపదారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోదస్మగ్యోరాణమేనో భూయిష్టాంతే నమవు.
ॐ अन्यदेवाहुः सम्भवादन्यदाहुरसम्भवात् इति शुश्रुमधीराणां येन स्तद्विचक्षिरे। ॐ सम्भूतिं च विनाशं च यस्तद्वेदो भयं सः विनाशेन मृत्युं तीर्त्वा सम्भूत्यामृतमश्नुते। ॐ अन्धन्तमः प्रविशन्ति ये विद्यामुपासते ततो भूय इव ते तमो यौ विद्यायां रताः। ॐ अन्यदेवाहुर्विद्यायादन्यदाहुरविद्यायाः इति शुश्रुमधीराणां येन स्तद्विचक्षिरे। ॐ विद्यां च विद्यां च यस्तद्वेदो भयं सः अविद्यया मृत्युं तीर्त्वा विद्ययामृतमश्नुते।
स्वाहा।
ॐ वायुरनिलममृतमथेदं भस्मान्तं शरीरम्। ॐ क्रतुं स्मर इति स्मर कृतं स्मर। ॐ अग्नेनय సుపధారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని. ఆర్య సమాజం వేదం అంటే ఏమిటి, యజ్ఞం అంటే ఏమిటి, దైవం అంటే ఏమిటి, రాముడు అంటే ఎవరు, శ్రీకృష్ణుడు అంటే ఎవరు, మనం చేసే పూజ కొత్త అందరూ రావాలి. మాజీలో తాజాలు అందరూ ఉండాలి. మాజీ తాజా ఉంటేనే సుభిక్షంగా ఉంటుంది, యోగక్షేమంగా ఉంటుంది. కాబట్టి మీరు మాజీ కదా అని దూరం ఉండకండి, అందరం ఒకటే. కేవలము వీరికి సమయం ఉండి అధికారులు అయ్యారు అంతే. ఎవరికి సమయం ఉంటే వారు అధికారులు అవుతారు. ఇప్పుడు మీరందరూ ఆర్య సమాజం, జడ్చర్ల ఆర్య సమాజం ద్వారా బాలల శిబిరాలు, కిషోర శిబిరాలు, యువకుల కొరకు శిబిరాలు, మహిళల కొరకు శిబిరాలు, పెద్దవాళ్ళ కొరకు శిబిరాలు, యోగ శిబిరాలు, పురోహిత శిబిరాలు, ఇటువంటి శిబిరాల ద్వారా ఆర్య సమాజము ద్వారా మన జాతిని మేల్కొల్పేటువంటి కార్యక్రమాలు చేస్తారని, ఈ జ్యోతిని ఆర్పకుండా పరమపిత పరమేశ్వరుని యొక్క కృప వలన మహర్షి దయానంద సరస్వతి గారు వెలిగించినటువంటి వేద జ్యోతిని, యజ్ఞ జ్యోతిని ఆర్పకుండా నిరంతరం మీరు పురుషార్థం చేస్తారు. భగవంతుని ద్వారా నేను కోరుతున్నాను, ప్రార్థిస్తున్నా, భగవంతుడా మీ అందరికీ మా అందరికీ శక్తిని, బుద్ధిని, యుక్తిని, సంఘటన శక్తిని, సహన శక్తిని మా అందరికీ ప్రసాదించు, మా అందరికీ ప్రేరణ కలిగించు, మార్గదర్శనం చెయ్యు. ఎందుకంటే ఇక్కడ గురువులుగా మేము ఈ రోజు వరకు ఉన్నాం, మేము వెళ్ళిపోతాం, కానీ పరమేశ్వరుడు మీతో పాటు ఎప్పటికీ ఉంటాడు. మంచి పుస్తకం మీతో పాటు ఎప్పటికీ ఉంటుంది. ఆ పరమపిత పరమేశ్వరుడు మనందరికీ సద్బుద్ధిని ఇవ్వాలి. మనమందరం కలిసిమెలిసి ఈ వేద జ్యోతిని ఆర్పకుండా చూసుకోవాలి.
బెదిరి కొంచెం అమ్మ, కొంచెం బెదిరి.
మనం దానికోసం త్యాగం కావాలి. దేశం కొరకు, ధర్మం కొరకు ఏ విధంగా అయితే మన పూర్వజులు త్యాగమైనారో మనం మన సమయాన్ని త్యాగం చేయాలి, మన ధనము త్యాగం చేయాలి, మనం మన విద్వాంసులను రక్షించుకోవాలి, మన బ్రాహ్మణులను రక్షించుకోవాలి, మనం స్వామీజీలను.